హాయ్, హలో, నమస్తే. నేను మీ anchor Tejan. Welcome to my show. And ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఎట్లా అంటే షార్ట్ఫిల్మ్స్, వెబ్ సిరీస్ చేసుకుంటూ సీరియల్ స్థాయి వరకు వచ్చారనమాట. ఒక సీరియల్లో చేయాలంటే ఎంత కష్టం ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. సో మనం సినిమా బ్యాక్గ్రౌండ్కి రావాలంటే ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి. ఏ సపోర్ట్ లేకుండా ఎవ్రీడే సీరియల్స్ షూట్ చేసుకుంటూ మంచి టాప్ సీరియల్స్ అనమాట. మన ఈటీవీలో, జీ తెలుగులో, మా టీవీలో ఇలా మంచి మంచి ఛానల్స్లో సీరియల్స్ వస్తుంటాయి. అనుపల్లవి, radhamma kuthuru అండ్ గీత ఎల్ఎల్బి అందరికి తెలిసిన విషయమే. సో సెకండ్ హీరో క్యారెక్టర్ చేశారు అండ్ ఇప్పుడు విలన్ షేడ్స్లో కూడా చేస్తున్నారు. సో మనతో పాటు యాక్టర్ ఇమ్రాన్ గారు ఉన్నారు. సో welcome చేద్దాం అన్న. హాయ్, బాగున్నారా?
హాయ్. బాగున్నాను.
సో ఎలా ఉంది సీరియల్ జర్నీ?
సీరియల్ జర్నీ ఎలా ఉందంటే చాలా బాగుందని చెప్తా. చాలా చాలా బాగుంది.
కాదన్న, ఒక చిన్న విషయం ఏంటంటే ఎవరైనా సరే ఇండస్ట్రీలోకి రావాలనుకుంటే ఎవరైనా సినిమాల్లో చేయాలనుకుని వస్తారు, కానీ మీరు సీరియల్ చేయడం అంటే నాకు అర్థం కాదు.
యాక్చువల్లీ నేను సినిమాకనే వచ్చాను. కానీ పాత్ ఎటు వెళ్తే అటు వెళ్ళిపోవడం మన పరిస్థితి. ఎందుకు అంటే మనకి ఇన్కమ్ సోర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికోసమే నేనేంటంటే నేను సీరియల్ పాత్రలోకి, I mean ఆ టైంలో ఆ ఛాన్స్ వచ్చింది లక్కీగా. సో అలా మూవ్ అయిపోయా సీరియల్లోకి.
ఓకే, మీరు ఎంతవరకు చదువుకున్నారన్న?
నేను engineering complete.
Okay, own proper ఎక్కడ మీది?
నాది విజయవాడ.
విజయవాడ.
విజయవాడ దగ్గర ఉయ్యూరు అనే ఊరు.
ఇంట్లో ఎంతమంది ఉంటారు అన్న ఫ్యామిలీ మెంబర్స్?
యాక్చువల్లీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మదరు, బ్రదర్, సిస్టర్ నాకు.
ఓకే, మీరే పెద్దనా?
నేనే పెద్ద.
ఓకే, సో అంటే మీరు మంచిగా చదువుకున్నారు కదా, సో మీరు తలుచుకుంటే ఏ జాబ్ అయినా చేయొచ్చు కదా. సో సినిమా వైపు లైక్ ఇండస్ట్రీ వైపు మీకు ఎందుకు వచ్చింది థాట్?
చదువుకున్నాను. దానికి తగ్గట్టుగా బ్యాక్లాగ్స్ కూడా ఉన్నాయి.
ఓకే, సో ఆ బ్యాచా మీరు?
Back bencher.
అంటే చదువులో ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైనా సరే సినిమాలో ట్రై చేయొచ్చా?
సినిమాలు ట్రై చేయొచ్చని కాదు. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఏంటంటే ఒక్కొక్కడికి ఒక ఐడియా ఉంటది. సంథింగ్ స్పోర్ట్స్‌లో లేకపోతే ఇంకా వేరే వేరే ఉంటాయి కదా! ఇప్పుడు నాకు సినిమా, సంథింగ్ ఇంకో వేరే వాళ్ళకి స్పోర్ట్స్, ఇంకో వేరే వాళ్ళకి ఇంకా సమ్ బిజినెస్, ఇలా వాళ్ళిష్టం. ఇప్పుడు నాకు ఆ టైంలో ఇంట్రెస్ట్ నాకు సినిమా, I mean cinema వైపు ఉంది కాబట్టి నేను ఇటొచ్చాను.
చాలా మందికి సినిమా ఇండస్ట్రీలో ఇంట్రెస్ట్ ఎలా ఉంటుందంటే సినిమాలు చూడడం వల్ల కానీ, మన ఫ్రెండ్ సర్కిల్లో తెలిసిన వాళ్ళ దాంట్లో ఎవరైనా చేస్తే కానీ, లేదంటే మనకు పుషప్ చేస్తుంటారు వెనక నుంచి ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, అది చూడడానికి హీరోలా ఉన్నావు, సినిమాలో ట్రై చేయొచ్చు కదా, విలన్లా ఉన్నావు.
అవును. అవును. హ్మ్.
సో ఇలా ఈ 3 టైప్ ఆఫ్స్లో ఎవరైనా మీకు పుష్ చేశారా?
అలా చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చారు.
ఎవరు చేశారు?
యాక్చువల్లీ నాకు యాక్చువల్లీ ఇది కాలేజ్ నుంచి స్టార్ట్ అయింది. పూరి జగన్నాథ్ గారు ఒక టైంలో 10 స్టోరీస్ ఇచ్చి 10 మినిట్స్‌లో చేయమని చెప్పారు.
అవును, షార్ట్ఫిల్మ్స్ అప్పట్లో.
షార్ట్ఫిల్మ్స్. ఆ టైంలో ఏంటంటే ఒక డైరెక్టరు మా ఫ్రెండ్, I mean కాలేజ్‌కొచ్చి ఒక ఫ్రెండ్‌ని అడిగి ఉండే, తెలిసిన ఫ్రెండ్‌ని. ఆ టీచర్ ఏమో ఒక మా క్లాస్‌మేట్‌లో ఒక ఫ్రెండ్‌ని అడిగారు. వాడు నన్నే సజెస్ట్ చేశాడు. వాడికి ఇంట్రెస్ట్ లేదని చెప్పి నాకు సజెస్ట్ చేశాడు. సో సజెస్ట్ చేసినప్పుడు ఏంటంటే అలా నేను బయటికి రావడం, at a time 2 shortfilms చేసుకుంటూ అక్కడి నుంచి అలా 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 ఇప్పుడు దాకా నేను మ్యాక్స్ 200 షార్ట్ఫిల్మ్స్ దాకా చేసుంటాను.
ఓ.
సో అలా అలా ఇంట్రెస్ట్ పెరిగి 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 నేను నా యాక్టింగ్ స్కిల్స్ పర్ఫెక్ట్‌గా రావడానికి 21st short film దాకా టైం పట్టాను. అది.
21st movies వరకి మీరు.
21st short film నుంచి I mean నా అంతటా నేను నా యాక్టింగ్ నేర్చుకుని, I mean అప్పుడు దాకా లెర్నింగ్ స్టేజ్, ఇప్పుడు కూడా లెర్నింగ్ స్టేజే. బట్ పర్ఫెక్ట్‌గా నీ యాక్టింగ్ నువ్వు చేసావు. అప్పుడు దాకా ఎవరినో ఒకరిని ఇమిటేట్ చేస్తున్నావు, ఫలానా వాళ్ళని ఇమిటేట్ చేస్తున్నావు అని చెప్పేసి చాలా క్వెషన్స్ వచ్చిండే.
ఇంకోటి.